కిషోర్ని కొట్టిన చోట జై వాచ్ ఉండటంతో ఇక జాను జైపై అనుమానపడడం మొదలు పెట్టేస్తుంది. అప్పుడే జై రావటంతో నేను మీకు ఒక వాచ్ని గిఫ్ట్గా ఇచ్చాను కదా, ఆ వాచ్ ఇప్పుడు ఎక్కడ ఉంది చూపించండి అని జాను జైని నిలదీస్తూ ఉంటుంది. ఆ వాచ్ ఎక్కడా ఎక్కడా అంటే అని జై నసుగుతూ ఉంటాడు. అప్పుడే జాను ఆ వాచ్ని చూపిస్తూ ఇదిగోండి మీ వాచ్ ఇక్కడ ఉంది, కిషోర్ని కొట్టిన చోట మీ వాచ్ ఉందంటే కిషోర్ని కొట్టింది మీరే కదా అని జాను జైని వాచ్ చూపిస్తూ నిలదీస్తూ ఉంటుంది. అయ్యో ఇలా దొరికిపోయానేంటి అని జై టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే విశ్వ చూడు జాను, ఈ జై కిషోర్ని కొట్టటమే కాదు ఇంకా చాలా చేశాడు, నిన్ను మోసం చేస్తున్నాడు, నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, నన్ను కోనేట్లో తోసి చంపటానికి ప్రయత్నించాడు, అంతేకాదు నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావని తెలుసుకోవటానికి ఇంటి నిండా వందల సీసీటీవీ కెమెరాలని ఫిక్స్ చేశాడు, వీడు చాలా మోసగాడు, సైకోగాడు అని జై విశ్వరూపం నిజస్వరూపం మొత్తం కూడా విశ్వ ఒకదాని తర్వాత ఒకటి చెప్తూ ఉండటంతో జాను ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇంటి నిండా సీసీ కెమెరాలు అన్న పదం వినగానే జాను మరింత కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. జై నిజస్వరూపం తెలిసిపోయింది కాబట్టి ఇప్పటి నుంచి జాను ఏం చేస్తుంది, ఇదంతా నిజమా కాదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.